ఇట్లాంటి ప్లాట్ఫారాల మీద చూస్తే మా అదేదన్నా దాన్ని ఏమంటారు, ఏదో ఇవి పంపిస్తుంటారు కదా ఫేక్ స్పామ్ లింక్స్, అట్లాంటివి ఏమన్నా వస్తాయేమో.
హ్మ్. స్పాము. అవును. హ్మ్. హ్మ్.
నేను అసలు ఎప్పుడు ఓపెన్ చేయలేదు, ఎప్పుడు చూడలేదు.
హ్మ్.
నేను చూస్తే థియేటర్కి అయితే తగ్గించాను, ఓటీటీలో చూస్తా, ఓటీటీలో వచ్చినప్పుడు చూద్దాంలే అనుకుంటా నేను, అంతే తప్పించి నేను ఇట్లా తప్పుడు మార్గంలో చూడలేదు సినిమా అయితే.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి నాకు అతని మీద ఏమీ ప్రత్యేకించి ఇదేం లేదు.
హ్మ్.
కాకపోతే ఏంటంటే the way వీళ్ళు ప్రచారం చేస్తుంది ఆ 10,000 కోట్లు 25,000 కోట్లు నష్టం.
హ్మ్. హ్మ్.
మరి ఇప్పటిదాకా మీరు తీసిన పోనీ మామూలుగా ఉన్న సినిమాలకి ఎంత సంపాదించారు మీరు?
హ్మ్.
ఎందుకు దీంట్లో ఇన్ని నష్టాలని చెప్పేసి డిస్ట్రిబ్యూటర్లను ముంచుతున్నారు, నిర్మాతలను ముంచుతున్నారు?
కానీ ఒకటండి. ఓకే. ఇతను ఏ కాన్సెప్ట్‌తో ఏ పరిస్థితుల్లో ఒక వెబ్ డిజైనర్ ఇలాగ పైరసీగా మారాడు అనేదొకటి. దాదాపు ఒక 50,00,000 డాటాను తీసుకెళ్ళిపోయి ఒక 10,000 కోట్లకో, 10 కోట్లకో ఎంతకో సంథింగ్ అతను అమ్మేసుకున్నాడు అనేది మెయిన్ ఇక్కడ. అది బెట్టింగ్ యాప్‌లకో, గేమింగ్ యాప్‌లకో వాళ్ళకి అమ్మేసుకోవడం. అది చట్ట ప్రకారం నేరమే. అది తప్పు కాదా?
క్రైమ్ని ఇప్పుడు ఇతని మీదన ఈ ఫస్ట్ ఇతను పట్టుకున్న దగ్గర నుంచి సింపతి వస్తుంది, దాన్ని డైవర్ట్ చేయడానికి ఆ పదం వాడారు, బెట్టింగ్ యాప్లోను లేకపోతే ఈ డేటాని.
హ్మ్. హ్మ్. డేటా.
మీరు ఇప్పుడు మన డేటా మన దగ్గర ఉంది అసలు, మీకు వచ్చే దిక్కుమాలిన మెసేజ్లన్నీ యాడ్ అయ్యి మరి వాళ్ళందరి దగ్గర నుంచి లక్షల కోట్లు పెట్టి కొంటాడు ఎవడన్నా?
హ్మ్. అస్సలు లేదు. హ్మ్. హ్మ్. అదే కదా! హ్మ్.
అంత సన్నాసి ఎవడన్నా ఉన్నాడా?
హ్మ్.
చీఫ్గా 100 రూపాయలు 1000 రూపాయలకి దొరికే బోర్డులు ఉన్నాయి.
అవును.
ఇప్పుడు మీరు ఏదో సూపర్ బజార్లకు పోతారు, ఆ నెంబర్ అడుగుతారు, రాసుకుంటారు.
హ్మ్. నంబర్ ఇవ్వకుండా బిల్ ఇవ్వట్లేదు. దాన్ని ఎవరు ఆపలేకపోతున్నారు మరి.
ఆ.